Hi everyone, అందరు ఎలా ఉన్నారు? ఇది మా ఊరు సంబరాల ఫ్లెక్సీ అండి. ఊరు చివర్లో పెట్టారు. సంబరాలు అయితే చాలా గ్రాండ్గా జరిగాయి. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్వంటీ ఇయర్స్కి ఒకసారి ఈ సంబరాలు అనేది ఊర్లో చేస్తారంట. సో సంబరాలకు ముందు రోజు ఊరంతా ఇలా డెకరేషన్ అవుతుంది. చాలా సందడిగా ఉండే ఊరంతా. సో ఇప్పటిదాకా చిన్న చిన్న వీడియోస్ పెట్టాను కదా, ఇక మీదట సిరీస్ లాగా నేను మా ఊరు సంబరాలు చూపిస్తాను. ఇదైతే first and second day video పెట్టాను. చూసే ముందు ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా సంబరాల గురించి ఏం చెప్పాలండి, ఎంత ఎంజాయ్ చేసామంటే సమ్మర్ అనేది కూడా తెలియకుండా అయిపోయింది. ఇది ఫస్ట్ రోజు అమ్మవారు ఊరికి తీసుకొచ్చే రోజు అనమాట. సో అందరు ఇంటి ముందు చక్కగా కడిగి పూజ చేసుకున్నారు. నేను ఒక షార్ట్లో కూడా పెట్టాను కదా, నాకు మా తమ్ముడు అడిగాడు ఏం పూజ అక్క అని. సో అమ్మవారిని ఆహ్వానించడానికి ఇంటి ముందు ఇలా పూజ చేస్తారు ఆ రోజు. సో అమ్మవారు ఆ రోజు మా వీధిలోకి అయితే రాలేదు. వీక్కి నైన్ డేస్ కదా పూజలు, నైన్ డేస్లో త్రీ టైమ్స్ వచ్చిందండి మా వీధి నుంచి వెళ్ళింది. సో వెళ్ళేటప్పుడు మేము అందరం పసుపు నీళ్ళు వేపాకు వేసి కాళ్ళు కడిగాము. చాలా సందడిగా అనిపించింది. ఫస్ట్ రోజు ఇలా అమ్మవారిని తీసుకొస్తున్నారు. ఇందాకలా మీకు చూపించాను కదా, అక్కడే పెడతారు అమ్మవారిని తీసుకొచ్చి ఊరు మధ్యలో అనమాట. సో ఇది గుడి నుంచి తీసుకొస్తారు. మా ఊరు ఊరు గ్రామ దేవత అంటారు కదా, రైతు పోలమ్మ తల్లి. సో అక్కడ గ్రామ దేవాలయం ఉంది కదా, అక్కడ నుంచి తీసుకొచ్చి ఊరు మధ్యలో పెడతారు. ఈ నైన్ డేస్ అక్కడే పూజలు అవి అవుతాయి. తర్వాత లాస్ట్ రోజు మళ్ళీ అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ గుడిలో పెట్టేస్తారనమాట. సో సెకండ్ డే కూడా మేము మా వదిన, నేను, మా చెల్లి అలా ఊరంతా తిరగడానికి వెళ్ళాము.
డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వీధి వీధికి ఇలా గేట్లు వేసి లైటింగ్ ఎక్కడ అసలు మిస్ అవ్వలేదు. మొత్తం వీధంతా ఇలానే లైట్లు ఉన్నాయి. అసలు మా వూరేనా ఇది అనిపించింది, అంత గ్రాండ్గా కనిపించింది. ఎందుకంటే మా వీధి మా ఊర్లో వీధులు ఎక్కువ ఉన్నాయి, దాన్ని బట్టి ఎన్ని వీధులు ఉన్నాయో అన్ని గేట్లు వేశారు. మెయిన్ గేట్ అయితే చాలా పెద్దగా వేసి జై శ్రీరామ్ అని పెద్దగా సీతారాములది వేశారు. అది కూడా నేను వేరే వీడియోలో చూపిస్తాను. సో ఇంటి వెనక సైడ్ ఏమో పొలాల్లో జైంట్ వీళ్ళు అవన్నీ పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి మా ఊర్లో సంబరాలను చూడడానికి. నేను వెళ్ళకపోయింటే నిజంగా మిస్ అయిపోయేదాన్ని. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సందడిగా అనిపించింది. సో చాలా కష్టపడ్డారులే ఇవన్నీ చేయడానికి, ఎన్నో రోజులు పట్టింది. అండ్ ఊర్లో చిన్న చిన్న షాపింగ్స్ కూడా పెట్టారు, అవి నేను వేరే వీడియోలో చూపిస్తాను. జస్ట్ ఇది ఇందులో కొంతవరకు నేను డెకరేషన్ చూపించడానికి ట్రై చేస్తున్నాను.
ఇంకా ఈ
సంబరాల్లో టీవీ షో ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరిగాయి. డి నుంచి కూడా చాలామంది వచ్చి ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేశారు. మా ఊరు హై స్కూల్లో గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లోనే పెద్ద స్టేజ్ వేసి ఈ షోస్ అన్నీ రోజు జరిగేవండి. ఒకరోజు అయితే ఎయిటీన్త్ అనుకుంటా, సండే రోజు జబర్దస్త్ నుంచి ఆది గారు, శాంతి స్వరూప గారు వచ్చి మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. రోజుకొక ప్రోగ్రామ్స్ అయితే అయ్యేవి. ఇలా రోజుకొక ప్రోగ్రామ్స్తో, రోజుకొక ఆట ప్రదర్శనలతో, అమ్మవారి దర్శనంతో మా సంబరాలు అయితే చాలా ఆనందంగా గడిచింది. నిజంగా మా ఊరు అమ్మవారు చాలా మహిమ గలవారండి. మా ఊరు గ్రామ దేవత శ్రీ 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 రౌతుపోలమ్మ తల్లి ఆశీస్సులు మీకు కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Please like and subscribe to my channel. Thank you for watching. Bye all.